హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. వీరు భాస్కరరావు గారు ముందు ఉపాధ్యాయ వృత్తిలో, తర్వాత వార్డెన్గా పనిచేశారు. ఆ తర్వాత జడ్పీటీసీగా ఎన్నికయ్యి 5 సంవత్సరాలు జడ్పీటీసీగా సేవలు అందించారు. తర్వాత ఆయన రిటైర్ అయిన తర్వాత ఒక 5 ఎకరాల స్థలంలో ఈ ఫామ్ని ఆయన నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే తన అవసరాలకు సరిపోయేటట్టుగా కొన్ని బయటికి ఇచ్చేటట్లుగా ఒక 5 ఎకరాల్లో అన్ని రకాలు, అంటే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అలాగే సన్ఫ్లవరు, అలాగే శలక్కాయలు, కొద్దిగా ప్యాడీ, ఇవన్నీ కూడా ఇందులో వేయడం జరిగింది. మరి ఆయనకి ఎందుకు ఆ ఆలోచన వచ్చింది ఏంటనేది మరి ఆయన మాటల్లో విందాం, ఒకసారి వినండి.
నేను మరి రిటైర్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండకుండా ఆరోగ్యం కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఈ 5 ఎకరాల ఫామ్ వేసాము. రోజు ఉదయం 6 గంటలకు వచ్చి 9 గంటల వరకు ఇక్కడ ఉండి పనులను చూసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ మధ్యాహ్నం క్యారేజ్ తీసుకుని వచ్చేసి ఇక్కడే ఉంటాను సాయంత్రం 6 వరకు. మరి ఈ చెనక్కాయలు ఎందుకంటే వేసాము, మన ఆయిల్కి పనికి వస్తుంది, తర్వాత తినడానికి కూడా పనికి వస్తుంది ఉద్దేశంతో మన ఇది వేయడం జరిగింది.
ఎంత వేశారు ఇది సుమారుగా?
ఇది ఒక 10 సెంట్లు ఉంటుందమ్మా.
10 సెంట్లు.
10 సెంట్లలో వేసాము.
Okay okay
అది ఇంకో 10 సెంట్లలో సన్ఫ్లవర్ కూడా వేయడం జరిగింది. అది కూడా రెడీగా ఉంది ఒక కటింగ్కి. మరి దీనివల్ల నాకు ఆరోగ్యపరంగా చాలా బాగుంది. అనవసరంగా తిరగకుండా ఎక్కడో బాతకాన్ని కొట్టకుండా ఉండడం ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఈ కూరగాయలు అవన్నీ కూడా సేంద్రియ పద్ధతిలో చేయడం వల్ల మా ఇంటికి సరిపడవి మేము తయారు చేసుకుంటున్నాము. దానివల్ల మాకు ఆరోగ్యం కూడా చాలా బాగుంది. ఎటువంటి రసాయనిక ఎరువులు కూడా వేయకుండా ఓన్లీ ఆవు పేడ, గత్తము, అలాగే పంచగవ్య ఇవన్నీ తయారు చేసి వాటితోనే మేము చేయడం అయింది. ఆల్రెడీ ఒక 20 లోడ్లు గత్తం తెచ్చి ఉంచడం జరిగింది. మళ్ళీ వీటికి వేరే శనక్కాయలు తీసిన తర్వాత మళ్ళీ వరి వేస్తాము. ఆ వరిలో ఈ గత్తం అది వేసి చేయడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా వరి ఇక్కడ వేస్తే ఎన్నడూ రానటువంటి దిగుబడి 20 క్వింటాల వరకు వచ్చింది ఈ యొక్క అర సెంట్లో. ఆ యొక్క ధాన్యం ఉపయోగించి మేము ఆహారం కింద వాడుతున్నాము.
ఓకే సార్, మీకు వ్యవసాయ శాఖ నుంచి ఎటువంటి ప్రోత్సాహం ఉంటుంది?
వ్యవసాయ శాఖ నుంచి ప్రోత్సాహం జరుగుతుంది. ముఖ్యంగా మన కేవీకే కృషి కేంద్రం నుంచి రాజుగారు అని ఉన్నారు. ఆయన 15 రోజులకు ఒకసారి వచ్చి మాకు చూసి ఇవన్నీ సలహాలు ఇస్తుంటారు. ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే మనం మా సేంద్రీయ ఎరువులు కూడా అతను తయారు చేసి మాకు ఇస్తుంటారు. ఎలా తయారు చేయాలనే ఉద్దేశంతో షణ్ముఖ రాజు గారు అని మాకు జిల్లా అధికారి ఉన్నారు. ఆయన కూడా నెలకోసారి వచ్చి చూసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సరిచేసి మాకు సలహా ఇస్తుంటారు.
ఫ్రెండ్స్, ఒక్కసారి ఆ వేరుశనగ పొలాన్ని చూడండి. ఇది నిజంగా ఒక చక్కని అనుభూతి అండి. ఆ వేరుశనగ మనం పొలంలో విహరిస్తుంటే ఆ మట్టి వాసన, ఆ వేరుశనగ ఆ కాయలు ఆ మొక్కతో పాటు వాటిని తీయటం, వాటిని వలవటం, నిజంగా ఇది ఒక తీయని అనుభూతి.
ఎందుకంటే చూడండి చూడండి అక్కడ ఆ మహిళలు వాటిని అలా ఏరుతున్నారు. అలాగే పురుషులు కూడా కొంతమంది ఏరుతున్నారు. అది నిజంగా ప్రత్యక్షంగా చూస్తే దాని అనుభూతిని మీరు కూడా పొందొచ్చు. చక్కగా ఆయన భాస్కర్రావు గారు ఈ విధంగా వారి యొక్క ఫామ్లో 100% naturalfarming అనేది చేశారు. అది చక్కగా అయ్యాయి. వాళ్ళ ఇంటి కోసం కాకుండా కొన్ని ఫ్రెండ్స్కి ఇవ్వటం ఇటువంటివి కూడా చేస్తారు. ఆ విధంగా ఒక మంచి ప్రయత్నం ఆయన చేయటం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం కోసం ఆయన సుమారుగా 20 లోడ్లు గత్తం కూడా తీసుకొచ్చి ఆయన నిల్వ చేయటం జరిగింది. అలాగే ద్రవ జీవామృతం చేస్తారు, ఘన జీవామృతం చేస్తారు. అలాగే ప్రకృతికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఆయన తయారు చేసుకొని అక్కడ పూర్తిగా ప్రకృతి సేద్యం అనేది చేయటం జరుగుతుంది. చూడండి, అక్కడ చూపిస్తున్నారు శనక్కాయలు. చూడండి ఎంత చక్కగా అయ్యాయో. మంచి అనుభూతి అండి నిజంగా ఇది. అదిగోండి చూడండి చూడండి, చాలా దగ్గర నుంచి నేను తీయటం జరిగింది మిమ్మల్ని మీకోసమని ప్రత్యేకంగా. వీటి టేస్ట్ కూడా ప్రత్యేకం అండి. అది నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. ఓకే ఓకే సార్, చాలా అభినందనీయం అండి. మొత్తం ఆర్గానిక్లో మీరు ఇవన్నీ పండించడం అనేది 10 మందికి ఆదర్శం అవుతుంది. ఈ విధంగా మీరు ఆరోగ్యంగా ఉండడానికి కూడా కారణం ఇదే. మంచి వ్యవసాయాన్ని ఈ విధంగా ఫామ్లో చేయడం అనేది అభినందించదగ్గ విషయం. ఓకే సార్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.